Konaseema Tirumala Vadapalli క్షేత్రం అంటే తెలియని వారుండరు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలగిరి తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన మహా పుణ్యక్షేత్రం ఇది. అలాంటి మహోన్నతమైన శ్రీవారిని భక్తులకు దూరం చేసేలా అధికారులు ప్రయత్నిస్తున్నారా అనే సందేహం కలగక మానదు. హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం అని ఒకవైపు గొప్ప గొప్ప సమావేశాలు పెడుతున్నారు. కానీ ఆ హిందూ దేవాలయాల్లో భక్తులను నిలువు దోపిడీ చేస్తుంటే నోరు మెదపరు అని పలువురు భక్తులు విమర్శిస్తున్నారు. తిరుమల శ్రీవారి సన్నిధిలోనే దర్శనం టిక్కెట్ల ధర సామాన్య భక్తునికి అందుబాటులోనే ఉంటాయి. కానీ vadapalli venkateswara స్వామి దర్శనానికి వెళ్లాలంటే కాస్తంత ఎక్కువ ఖర్చవుతుంది. సర్వదర్శనం అయితే గంటల కొద్దీ సమయం పడుతుందని శీఘ్ర దర్శనానికి వెళ్లేందుకు భక్తులు మొగ్గు చూపితే నిలువు దోపిడీ జరిగినట్టే. టిక్కెట్ ధర ఎంతో తెలుసా? వెయ్యి నూట పదహారు రూపాయలు. గతంలో ఎన్నడూ లేని విధంగా టిక్కెట్ ధరలు పెంచడమే కాకుండా శ్రీవారి ప్రసాదం కూడా ప్రియంగా మారింది. పోనీ లడ్డూ పరిమాణం ఆ స్థాయిలో ఉందా అంటే లేదనే చెప్పాలి. గతంలో పది రూపాయలు ఉన్న లడ్డూ ప్రసాదం ధర నేడు పదిహేను రూపాయలకు పెంచారు. అంతేనా? స్వామివారి చిత్రపటం ఆయిల్ ప్రింట్ తో కూడా మంచి నాణ్యంగా ఉండాలంటే రెండు వేల రూపాయల పైమాటే చెల్లించాలి. ఒరిజినల్ ధర చూస్తే కేవలం ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల లోపే. అంతేకాదు, స్వామివారి దర్శనానికి ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు క్యూ కడుతుంటారు. వారికి సరైన మౌలిక సదుపాయాలు కల్పించడంలోనూ విఫలమయ్యారనే చెప్పాలి. ప్రతి శనివారం అన్నదానానికి, ఇతర సేవలకు, నిర్మాణాలకు సంబంధించి విరాళాలు భారీగానే స్వామివారి ఖజానాకి చేరుతున్నాయి. వాటిని సద్వినియోగం చేసి భక్తులకు మెరుగైన సౌకర్యాలు, ఆలయ పరిసరాల్లో నూతన నిర్మాణాలు చేపట్టడంలో మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఆఖరికి లడ్డూ ప్రసాదాన్ని తీసుకువెళ్లేందుకు ఉపయోగించే కవరు అరవై పైసల నుంచి రూపాయి వరకు తయారీ ధర ఉండగా ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే భక్తులను ఏ మేరకు నిలువు దోపిడీ చేస్తున్నారో ఇట్టే అర్థమవుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. అంతేనా, ఆలయ పరిసరాల్లో శ్రీవారికి పూజ చేసేందుకు అవసరమయ్యే పూలను కూడా ఆలయ సిబ్బంది విక్రయించాలట. బయట వారికి నో ఎంట్రన్స్ అంటూ హుకుం కూడా జారీ చేశారట. సపోజ్ పర్ సపోజ్ ఐదుగురు సభ్యులు కలిగిన ఒక కుటుంబం విశాఖ నుంచి vadapalli స్వామివారి దర్శించుకోవాలంటే ఇరవై వేల రూపాయల మేర ఖర్చవుతుంది. అలాగే ఏడు వారాలు స్వామివారిని సన్నిధికి రావాలంటే ఎంత ఖర్చవుతుందో లెక్కించండి. రాను పోను ఛార్జీలు పెద్దగా లేకపోయినా త్వరితగతిన స్వామివారిని దర్శించుకుని త్వరగా ఇంటికి వెళ్లాలనుకుంటే తప్పనిసరిగా ఐదుగురు కుటుంబ సభ్యులు ఆరు వేల రూపాయల మేర ఖర్చు పెట్టి దర్శనం టికెట్లు కొనాల్సిన పరిస్థితి. ఇది ఒక సామాన్య కుటుంబానికి సాధ్యమేనా? ఆఖరికి భక్తులు మూత్ర విసర్జనకు వెళ్లాలన్నా సరే ఆలయ నిధులతో నిర్మించిన మరుగుదొడ్ల వద్ద పైసలు వసూలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇలా ఒకటేమిటి, ఆరా తీస్తే భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న చాలా ఘటనలు ఉన్నాయని పలువురు భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలా స్వామివారిని భక్తులకు దూరం చేసే పనిలో చక్రం తిప్పుతున్నారని పలువురు భక్తులు వాపోతున్నారు. హిందుత్వాన్ని రక్షించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇలా కంచే చేనుమేస్తున్నట్లుగా భక్తులను నిలువు దోపిడీ చేస్తుంటే ఇంకెక్కడి హిందుత్వం అంటూ పలువురు బాహటంగానే ఆరోపిస్తున్నారు.